సమ్మె జరుగుతూ ఉన్నది. సిఐటియు ఆల్ ట్రేడ్ యూనియన్స్ ఆధ్వర్యంలో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమ్మె జరుగుతూ ఉన్నది. అయితే ఈ మండలంలో సిఐటియు ఆధ్వర్యంలో ఈ మండలంలో ఉన్నటువంటి పరిశ్రమలు ఏదైతే రొయ్యల శరత్ అయితేనేమి, మాస్ అయితేనేమి, వాటర్ బేస్ అయితేనేమి, వీటన్నిటిలో కూడా మనం గత వారం రోజులుగా సమ్మె నోటీసులు ఇచ్చి ఇవాళ స్వచ్ఛందంగా వాళ్ళు సమ్మెలో పాల్గొనాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. అయితే యాజమాన్యం పూర్తిగా సిఐటియుకు సహకరించి ఈ మండలంలో మేము ఈ పూట వర్క్ పెట్టట్లేదు, మేము సమ్మెలో జయప్రదానికి మా వంతు కృషి చేస్తామని చెప్పేసి యాజమాన్యం తెలియజేయడం జరిగింది. అన్ని ఫ్యాక్టరీలకు వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ కార్మికులు ఈ పూట స్వచ్ఛందంగా వాళ్ళు ఆపేసి గేట్లు క్లోజ్ చేసిన పరిస్థితి మనకు కనపడింది. అదే పద్ధతుల్లో యాజమాన్యం మనతో మాట్లాడారు. అయితే కార్మిక చట్టాలు అమలు చేయడంలో ఈ మండలంలో ఉన్నటువంటి ఫ్యాక్టరీలన్నిటికీ మేము ఒకటే తెలియజేసేది, కార్మికులకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ కార్మికుడు పట్ల మన యాజమాన్యాలు శ్రద్ధ వహించి ఆ కుటుంబాన్ని చూసుకునేదానికి వాళ్ళ వంతు కృషి చేయాలా. అప్పుడే ఆ యొక్క కార్మికుడు కుటుంబం బాగుపడుతుంది, అప్పుడే ఆ యొక్క యజమాని ఆ ఫ్యాక్టరీలు లాభాలు గడించేదానికి అవకాశం ఉంటుంది. అది లేకుండా ఓన్లీ లాభాలు గడిస్తాం, కార్మికుల అభివృద్ధి, కార్మికులకు సంబంధించిన సంక్షేమం మేము మర్చిపోతాం, వాళ్ళకి ఏదైనా దెబ్బలు తగిలినా మేము పట్టించుకోమనంటే మటుకు ఖచ్చితంగా సిఐటియుగా మేము ఆందోళన చేస్తాం. ఆ కార్మికుడు కుటుంబానికి లబ్ధి చేరే వరకు సిఐటియు వాళ్ళకి అండగా ఉంటుంది. అదేవిధంగా ఈ మండలంలో సిపిఎం పార్టీ అన్ని గ్రామాల్లో విస్తరించేదానికి మా వంతు కృషిగా ఈపూరు లక్ష్మయ్య గారు పార్టీ కార్యదర్శి అయిన తర్వాత అన్ని గ్రామాల్లో విస్తరించి పార్టీని ముందుకు తీసుకొచ్చేదానికి అన్ని గ్రామాల్లో శాఖలు పెట్టి సమస్యల మీద పనిచేసేదానికి, రైతులు గిట్టుబాటు ధర, పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించేదానికి ప్రభుత్వాలతో పోరాడేదానికి వీటన్నిటి మీద మండల వ్యాప్తంగా పర్యటన చేస్తూ ఉన్నాం. ఈ యొక్క దేశవ్యాప్త సమ్మెని ఈరోజు మహాలక్ష్మీపురం సెంటర్, టీపీగూడూరు మండలం మహాలక్ష్మీపురం సెంటర్లో మానవహారంగా లాస్ట్గా మేము చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో విరమించుకున్నాం. రాజా, సిఐటియు మండల కార్యదర్శి.
సమ్మె గురించి ఇక్కడ మండలంలో రొయ్యల ఫ్యాక్టరీలు, శరత్తు, ఇక్కడ వచ్చి మాసు, రెండోది వాటర్ బేసు, స్కూళ్ళు అన్నింటిలో మేము ఈ దేశవ్యాప్త సమ్మెలో భాగంగా మేము ప్రతి దగ్గర తిరిగాం. అక్కడ ఉన్నటువంటి వర్కర్లకి ఫ్యాక్టరీలో పోయినప్పుడు వర్కర్లకి ఆ భోజనం వసతులు కానివ్వండి, అక్కడ వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, కార్మికుల పట్ల ఏ విధంగా ఉందో చూసాం. చూసి సరిగా లేని దగ్గర కూడా మేము చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు దేశంలో కోళ్ళు రద్దు చేయాలని, అనవసరంగా మనకు వర్క్కి సంబంధించి కాకుండా వాళ్ళకి కోళ్ళు ఎక్కువగా పెట్టి మన యొక్క లేబర్ కోళ్ళని రద్దు చేసే విధంగా రద్దు చేయాలని మేము కోరుకుంటూ ఈ సమ్మెలో భాగంగా వీళ్ళందరితో కూడా మాట్లాడటం జరిగింది. అలాగే యాజమాన్యం అనుకూలంగా కూడా మనకి తెలియజేశారు. వాళ్ళని ఈరోజు అందరూ కూడా సెర్త్ కానివ్వండి, వాటర్ బేస్ కానివ్వండి, మాస్ కానివ్వండి, మన లేబర్ని ఆపి మనకి అనుకూలంగా ఈరోజు సమ్మె జయప్రదం చేయడంలో వాళ్ళు కూడా కృషి చేశారు.